అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆల్ ఇండియా మహాసభలు 14వ ఆల్ ఇండియా మహాసభలు హైదరాబాద్లో జనవరి 25 నుండి 28 వరకు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రెస్ మీట్ నిర్వహించుకుంటున్నాం. ఆ ప్రెస్ మీట్కి ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి గారు, అధ్యక్షురాలు అరుణజ్యోతి గారు, ఉపాధ్యక్షురాలు ఆశాలతక్క గారు, ఆ రాష్ట్ర కమిటీ సభ్యురాలు మద్దెల వినోదక్క గారు, సైదక్క గోషనబోయిన మేకనబోయిన సైదక్క రజిత గారు పరిచయం కావచ్చు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి గారిని మాట్లాడుతున్నారు.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం 14వ జాతీయ మహాసభలు హైదరాబాద్లో జనవరి 25 నుంచి 28 తేదీ వరకు ఆర్టీసీ కళ్యాణ మండపంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకు దేశవ్యాప్తంగా 26 రాష్ట్రాల నుండి 1000 మంది ప్రతినిధులు హాజరవుతూ ఉన్నారు. మరియు ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీతో, ఆల్ ఇండియా అధ్యక్ష కార్యదర్శులతో పాటు ప్యాట్రన్ బృందాకరత్ గారు కూడా దీనికి హాజరవుతూ ఉన్నారు. ఆల్ ఇండియా ప్రెసిడెంట్ పీకే శ్రీమతి గారు, ప్రధాన కార్యదర్శి మరియం దావలే గారితో పాటు కోశాధికారి ఎస్ పుణ్యవతి గారు, సహాయ కార్యదర్శి ఉపాధ్యక్షురాలు సుధా సుందరరామన్ గారు హాజరవుతూ ఉన్నారు. దాంతోపాటు అనేక మంది ప్రతినిధులు, నాయకత్వం కూడా హాజరవుతున్నారు ఈ మహాసభలకు. ఈ మహాసభల్లో ప్రధానంగా 3 సంవత్సరముల కాలంలో తీసుకున్నటువంటి సమస్యలు, మహిళల సమస్యల్ని చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవటం కోసం హైదరాబాద్లో జరుగుతున్నటువంటి మహాసభలు వేదిక కాబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ మహాసభల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఐద్వా కార్యకర్తలు, నాయకులు డోర్ టు డోర్ వస్తున్నారు. వారందరికీ కూడా ఆర్థిక సహకారాలు అందించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే మహిళలు, ముఖ్యంగా మహిళలు అనేక రంగాల్లో అనేక విజయాలు సాధిస్తూ ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో కూడా మహిళ పట్ల ఇంకా హింస అనేక రూపాల్లో పెరుగుతూ ఉంది, అణచివేత గురవుతూ ఉన్నారు, ఉపాధి కూడా దొరకనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది, అధిక ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మహిళపై రక్తహీనత ఉంటుంది. ఇవన్నిటి మీద మహిళల్ని చైతన్యం చేయటం కోసము కాలేజీలలో, స్కూల్స్లో సెమినార్స్లు, చర్చాగోష్ఠులు, సదస్సులు, ఎగ్జిబిషన్లు పెట్టి చైతన్యం చేయటం కోసం ఈ మహాసభలను ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి ఈ మహాసభలను జయప్రదం చేయటం కోసం కూడా తెలంగాణ రాష్ట్రంలో కానీ అట్లాగే ఈరోజు సూర్యాపేటలో ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ ప్రెస్ మీటు లో కూడా ప్రధాన అంశాలు ఏంటంటే, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, ఈ మహిళా సంఘం యొక్క శ్రేయోభిలాషులు కావచ్చు, అట్లాగే ఐద్వా నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ ప్రతి ఇల్లిల్లు గడప గడప తిరగటానికి మీ ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్రజానికం కానీ అభ్యుదయవాదులు కానీ అందరూ కూడా ఆర్థిక సహకారాలు అందించి ఈ మహాసభను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఐద్వా 14వ మహాసభలను జయప్రదం చేయండి. ఐద్వా 14వ జాతీయ మహాసభలను హైదరాబాద్లో జనవరి 2026 25 నుంచి 28 వరకు జరిగే ఐద్వా జాతీయ మహాసభలను
జయప్రదం చేయండి.
నశించాలి. మహిళలపై జరుగుతున్నటువంటి హింసకు కారణమైనటువంటి అన్యాయాలు, అకృత్యాలు
వ్యతిరేకిద్దాం, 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 వ్యతిరేకిద్దాం,
వ్యతిరేకిద్దాం. మద్యాన్ని వ్యతిరేకిద్దాం. మాదక ద్రవ్యాలను మాదక ద్రవ్యాలు అరికట్టాలి.
అరికట్టాలి.
మాదక ద్రవ్యాలను.